Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? ఈ సమయంలో నిజంగా చాలామంది అన్న మా కొరకు ప్రార్థించండి అని కోరుకోకుండా ఉండేవాళ్ళు లేరు. తప్పకుండా ప్రియమైన వాళ్ళారా, ప్రతి ఆపదలో, కష్టంలో, నష్టంలో దేవుని ప్రజలుగా, దేవుని బిడ్డలుగా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా సహోదరులు మేమందరం కలిసి మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. రండి ప్రియమైన వాళ్ళ, చివరిలో మీ కొరకు ప్రార్థన చేస్తాం. కొంతమంది ఏంటన్నా ఇంగ్లీష్లో వస్తుంది వాక్యం అనుకుంటున్నారు, కానీ మీరు వీడియో ప్లే చేసిన తర్వాత ఆ వీడియో స్క్రీన్ మీదనే సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మీరు ప్రెస్ చేస్తే పైనే ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఆడియో రికార్డ్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఇంగ్లీష్ తెలుగు ఉంటుంది. తెలుగు మీద క్లిక్ చేస్తే తెలుగులో మీకు వాక్యం వస్తుంది. ఇది యూట్యూబ్ వారు కొత్త ఆప్షను పెట్టారు కాబట్టి దీన్ని మీరు అందరూ గమనించగలరు. సామెతల గ్రంథం 27వ అధ్యాయము 27వ వచనాన్ని నేను చదువుతున్నాను. నీ ఆహారమునకు మేకపాలు సమృద్ధి అగును. పాతకాలంలో మన పితరులందరూ కూడా, మన పితరులు అంటే మా పితరులు కూడా, మా నాన్నగారు కూడా బాగా మేకపాలు తాగారు. పాతకాలంలో పశు సంపద ఎక్కువ ఉండేది. ఇప్పుడు అలా సాఫ్ట్వేర్ కంపెనీలు, రకరకాల కంపెనీస్ ఏం లేవు. కానీ పాతకాలంలో ప్రజలందరూ కూడా వ్యవసాయం మీదను పశువుల మీదను ఆధారపడి పనిచేస్తూ ఉండేవాళ్ళు. అర్థమవుతుందా? మంచిగా గొర్రెలు మేకలు పెంచుకునేవారు. బైబిల్లో అట్లాగే మన పితరులు కూడా అబ్రహాం మొదలుకొని, మరి అబ్రహాముకు మందలున్నాయి, యాకోబుకు మందలున్నాయి. అట్లా మన పితరులకు అనేక మందికి కూడా మందలు లేకపోలేదు, ఉన్నాయి. ఆ మందల ద్వారా వారెంతో దీవించబడ్డారు. వారెంతగానో వారి అవసరాలు తీర్చబడుతూ వచ్చినాయి. ఒక విధంగా చెప్పాలంటే గొర్రెల ద్వారా, అదే మేకల ద్వారా పాలు వచ్చేటివి, మాంసం వచ్చేది. అంత మాత్రమే కాకుండా దేవుని ప్రజలారా, అంత మాత్రమే కాకుండా వాటి నుంచి ఉన్ని కూడా వచ్చేది, వస్త్రాలు కూడా వచ్చేటివి. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ రాసింది నీ వస్త్రముల కొరకు గొర్రెలు ఉన్నవి అంటే వస్త్రాలకు గొర్రెలు కూడా ఉపయోగపడేది బాగా. అంటే చక్కగా ఉన్ని వస్త్రాలు పాతకాలంలో ధరించేవారు. ఇప్పుడు కూడా చలి ప్రాంతాల్లో, చలిగా ఉన్న ప్రాంతాల్లో గొర్రెల ఉన్నిని తీసుకుని వాటి యొక్క పైన ఉన్నటువంటి చక్కగా వాటి బొచ్చునంతా కత్తిరించి జాగ్రత్తగా ఉన్ని తయారు చేసి ఉన్ని ద్వారా చక్కగా ఎంత మంచి వస్త్రాలు తయారు చేస్తారంటే ఏమాత్రం చలి అనేది ఉండదు, అంత వెచ్చగా ఉంటుంది అన్నమాట. అంటే పాతకాలంలో గొర్రెలు మేకలు, ముఖ్యంగా గొర్రెలు మాంసానికి, అట్లు సంపదకి, మంచి వస్త్రాలకి, ఇలా వాటి యొక్క పాలు కానీ పాతకాలంలో బాగా ఉపయోగపడుతూ ఉండేటివి. రాను రాను వచ్చేసరికి అంతగా ప్రజలకు కాబట్టి వేరే వేరే వాటి మీద పడిపోయారు. కానీ సాఫ్ట్వేర్ కంపెనీస్ అని అట్లని ఇట్లని వాటిని మేపే వాళ్ళు తక్కువ మంది. అయితే ఇక్కడ రాయబడిన విషయం ఏంటంటే మనం బాగా గమనించాలి. 24 వచ్చి నేను చదువుతున్నాను, 23, 24. నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము, నీ మంద యందు మనసు ఉంచుము. ధనము శాశ్వతం కాదు, కిరీటం తరతరములు ఉండునా. ధనం అనేది శాశ్వతం కాదు, కిరీటము అధికారము కొంతకాలం ఉంటుంది, మరలా ఉండకపోవచ్చు. అయితే పశువులను కూడా జాగ్రత్తగా చూసుకుంటే అవి నీకు నిరంతరము కూడా నీకు మంచి వస్త్రాలు ఇస్తాయి, మంచి మాంసాన్ని ఇస్తాయి, మంచిగా పాలను, అంటే సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని నీ కుటుంబానికి ఇస్తాయి అని చెప్తున్నాడు. అంటే పాతకాలంలో అందరూ కూడా ఇవే, మోషే మామ కానీ అందరూ కూడా పాతకాలంలో అందరూ కూడా పశువుల్ని, అనగా అవి గేదెలు కావచ్చు, మిగతా మిగతా ఒంటెలు, గుర్రాలు రకరకాలుగా పెంచుకుంటూ ఉండేవాళ్ళు. యోబు దగ్గర ఏమున్నాయి? యోబు దగ్గర కూడా ఇవే ఉన్నాయి. అర్థమవుతుందా? కాబట్టి ప్రియమైన వాళ్ళరా, బహు జాగ్రత్త కలిగి మనము దేవుడిచ్చేటువంటి వాటిని సమృద్ధి అయినటువంటి విధానంలో దేవుడు దాన్ని చేయగలడు. కాబట్టి ఈరోజు చాలామందికి జీవనోపాధి ఉండట్లేదు, జీవనోపాధి ఉండట్లేదు. అర్థమవుతుందా? ఈరోజు చూడండి, కనీసం గేదెలను మేపినా కానీ, నిన్న ఒక ఆంటీ అంటుంది నాతో, గేదెలను మేపినా కానీ ఒక గేదెకు 500 ఇచ్చేవాళ్ళట. దరిదాపు 50 గేదెలు అలా మేపుకొని వచ్చేవాళ్ళట. దరిదాపు నెలకి 25,000. చాలా మంచి ఆదాయమే కదా. అంటే గేదె మేకపాలు నీకు నీ ఇంటి వారికి సమృద్ధి అగును.
అంటే పాతకాలంలో చక్కగా పాలు త్రాగుతూ ఉండేవాళ్ళు, పెరుగు తింటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అంత ప్యాకెట్ పెరుగు వచ్చేసినాయి, అంత ప్యాకెటే. కాబట్టి ఏదేమైనప్పటికీ గుర్తించండి దేవుని ప్రజలారా, మన పోషణాధారం దేవుడే, మనల్ని ఆయన పోషించగలడు. చాలా చాలా దిగులు పడుతుంటాం. 27వ అధ్యాయం మొదటి వచనం చూడండి. రేపటి దినం గురించి అతిశయపడకము, ఏ దినము ఏమి సంభవించినది నీకు తెలియదు. కాబట్టి మనకేమి సంభవిస్తుందో మనకు తెలియదు. అర్థమవుతుందా? కాబట్టి దేవుడు తన ప్రజల కొరకు సమృద్ధి అయిన దాన్ని ఏర్పాటు చేస్తాడు. చాలామంది జీవనోపాధి లేకన్నా మేము టిఫిన్ హోటల్ పెట్టుకుంటాం, లేదంటే మంచిదే. ఎందుకంటే వ్యాపారం చాలా మంచిదే, మోసం చేయకుండా, ఇతరులను మోసం చేయకుండా, మోసయుక్తమైన పరిస్థితులు వెళ్లకుండా, మీ జీవనాధారం కొరకు, మీ ఇంటి వారి క్షేమం కొరకు ఏ పని చేసినా తప్పేం లేదు. అక్కడ దేవునికి మహిమ ఉంటే చాలు. అర్థమవుతుందా? అక్కడ దేవునికి మహిమ ఉంటే చాలు. మరి మీరు ఏ వ్యాపారం చేసినా, టిఫిన్ హోటల్ పెట్టినా, బట్టల షాప్ పెట్టినా, లేదంటే మరొకటి మరొకటి, ఎన్నో బ్రతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కొంతమంది సెల్ పాయింట్ పెట్టుకుంటారు, రకరకాలుగా. దేవునికి మహిమకరంగా ఉంటే చాలు. కొంతమంది కూరగాయలు అమ్ముకుంటూ ఉంటారు. కొంతమంది రకరకాలుగా వారికి తోచిన విధానాల్లో వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి. అర్థమైంది. ఇప్పుడు మేమున్నాం అనుకోండి, మా అమ్మ నాన్న మమ్మల్ని పోషించడానికి ఎక్కువగా గొర్రెలు కాశారు, గొర్రెలను పెంచారు. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తారు. కాబట్టి ఏదేమైనప్పటికీ మా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద మన కుటుంబానికి కావాల్సిందంతా కూడా మనం జాగ్రత్తగానే సిద్ధపరచుకోవాలి. చీమలు చూడండి, వాటికి సమయాలు తెలుసు, ఏ సమయంలో ఎట్లా అనేది. ఈరోజు యవనస్తులకు తెలియదు. ఉన్న వాటిని కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టి కుటుంబాన్ని పాడు చేస్తున్నారు. తల్లిదండ్రుల సంపాదన అంతా కూడా అన్యుల ఇల్లు చేరుస్తున్నారు, అన్యుల పాలు చేసి చివరికి ఆత్మహత్య చేసుకోండి. నిన్న ఒక తండ్రి చెప్తున్నాడు, నాయనా ఎంతో కష్టపడి సంపాదించాం, ఎంతో కష్టపడి సంపాదించాం నాయన, తిని తినక ఒక మంచి ఇల్లు కట్టారండి. నాకు ఎంత బాధ అనిపించిందంటే, ఒక మంచి ఇల్లు కట్టారు, రెండు అంతస్తులు ఇల్లు కట్టారు. నిజంగా కుమారుడు ఏం చేసాడు తెలుసా? రకరకాల బెట్టింగ్స్ అని అవన్నీ ఇవన్నీ చేసి దాదాపు 30 లక్షలు అప్పు చేశాడు. ఎవరిది ఎలా తీర్చాలి? పాపం ఉన్న ఇల్లు అమ్ముకొని 30 లక్షలు చేశాడు, 40 చేశాడు తెలియదు. మరి ఏం చేస్తారో అర్థం కాని పరిస్థితి ఇప్పుడున్న సమాజం. యవన పిల్లలు జీవితాలు పాడు చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు పోగొట్టుకోలేరు కదా. ఉన్న ఇల్లు అమ్మేసి ఏదో పక్కన ఒక చిన్న ఇల్లు ఉంటే దాంట్లో ఉండి ఆ అప్పులన్నీ కట్టారు. ఎట్లా అయింది అంకుల్ ఈ అప్పులంటే ఏం చెప్తాడు? ఏం చేద్దాం నాన్న, ఒక్క చిన్న రూపాయి కూడా అప్పు కాలేదు, మేము కష్టపడి ఇల్లు కట్టుకున్నాం, ఇప్పుడు చూడు ఎంత భయంకరమైన పరిస్థితో, ఉన్న ఆధారం ఎంత పోయింది. ఈరోజు పిల్లలు జీవనాధారం కొరకు ఏదన్నా చేయకుండా పోనిచ్చి ఏదేదో చేస్తున్నారు. ఏదేదో చేయాల్సిన చిన్న పని చేసుకున్నా పర్లేదు, తప్పులేదు. ఈరోజు రకరకాల వ్యసనాలకు అలవాటు పడిపోయి యవనస్తులకి ఇప్పుడు అంతా వ్యభిచార ఆలోచనలు, ఇష్టానుసారంగా బతుకుతున్నారు. దేవుడు మిమ్మల్ని అందరినీ శిక్షిస్తాడు. ఈ ఆలోచనతో ఉన్న నన్నైనా నిన్నైనా దేవుడు క్షమించడు. మీ ఇంట్లో సమృద్ధి ఉండదు. ఈరోజు సమృద్ధి లేకపోవడానికి కారణం ఏంటి? ఆ తప్పిపోయిన కుమారుడు, ఆ చిన్న కుమారుడు, ఆ పాప ఆలోచన కలిగిన వాడు ఇంట్లో ఉన్నటువంటి ఆస్తిని తీసుకొని దూరదేశం పోయాడు. తన దగ్గర ఎంతో సమృద్ధి ఉంది, ఎంతో సమృద్ధి ఉంది. అక్కడ కూలి వాళ్ళకి ఆహారం ఉంది, కుమారుడికి లేదా? పందులు తినే పొట్టు తిన్నప్పుడు అర్థమైంది, అది కూడా దొరకలేదు. ఎంతో సమృద్ధి ఉంది తండ్రి దగ్గర. ఎంతమంది కూలి వాళ్ళు పనిచేస్తున్నారు. దేవుని విడిచిపెట్టి తిరిగే వారికి సమృద్ధి ఉండదు. దేవుని సన్నిధిలో సమృద్ధి ఉంది, ఆనంద ప్రవాహాలు ఉన్నాయి. దేవుడు నీకు సమృద్ధినిస్తాడు, తొందరపడకు. కొంతమంది వ్యాపారాలు పెడతారు, ఒక్కసారి రావాలంటారు. చెయ్యి, నమ్మకంగా చెయ్యి. 6 నెలలు చేస్తారు, మళ్ళీ మానేస్తారు, మళ్ళీ ఇంకోదానికి పోతారు, మళ్ళీ 6 నెలలు. నేను ఎంతోమందిని చూస్తున్నానండి. నీకు ఒక్కసారి కుప్పలు కావాలంటే ఎట్లా వస్తాయి? చెయ్యి, ఆ పనులు నమ్మకంగా చెయ్యి. మదనపల్లి దగ్గర మా అన్న ఒక అన్నున్నాడు. నిజంగా టమోటాల మీద ఏమవుతుంది? చాలామంది రైతులు టమోటాలు పండినప్పుడు ధరలు లేనప్పుడు పడేసేవాళ్ళు. ఒకసారి కరోనా టైంలో కోటి కంటే పైన అన్నకు ఆదాయం వచ్చింది. దరిదాపు కొన్ని ఎకరాలు, 50 ఎకరాలు ఎంతో వేసాడు అన్న. నిజంగా అద్భుతం కాదు అది. నువ్వు చేస్తూ ఉండు, దేవుడు ఏదో ఒక రూపంలో దేవుడు నిన్ను దీవిస్తాడు. నాకు ఇప్పుడే కావాలంటే ఎలా వస్తుంది? నీ కుటుంబానికి దేవుడు సమృద్ధిని ఇస్తాడు, కావలసినంత సమృద్ధిని ఇస్తాడు. నమ్మకంగా చేస్తూ ఉండు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు జీవన విధానాలు మారిపోయినాయి. విచ్చలవిడిగా జీవిస్తున్నారు, మోసం చేస్తున్నారు అన్యాయంగా. కాబట్టి పాతకాలంలో మన పితరులందరూ కూడా వారి పోషణాధారం కొరకు రకరకాల పనులు చేస్తూ వచ్చారు. ముఖ్యంగా వ్యవసాయం, తర్వాత పశు సంరక్షణ, అర్థమైందా? పశువులను కాసుకునేవాళ్ళు.
ఈ దినాలు పశువులు అంటే చాలా సిగ్గు. అర్థమైంది. నిన్న కూడా ఒక ఆంటీ అంటుంది, ఒక అక్క అంటుంది, 4 గేదెలు ఉన్నాయన్న, ఒక్కరోజుకి 1300 1500 డబ్బులు వస్తుంది, పాలు పితుకుతారు, 1000 ఎవరు సంపాదిస్తారు? అర్థమైందా? కాబట్టి తప్పేం లేదు. చాలామంది సాఫ్ట్వేర్లు కూడా ఇలా వచ్చి చాలామంది పనులు చేసుకుంటున్నారు, కొన్ని షెడ్లు పెట్టి పని చేసుకుంటున్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ మన ఇంట్లో దేవుడు సమృద్ధి దేవుడు ఇవ్వాలంటే మనము ప్రభువు సన్నిధిలో ఉండాలి, ప్రభువుని హత్తుకొని ఉండాలి, ప్రభువుని ప్రేమించాలి, ప్రభువుతో కలిసి జీవించాలి. ఇదంతా ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు మన కుటుంబాల్లో దేవుడు తగినంత సమృద్ధిని దేవుడు మనకు దయచేస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. నిజంగా అవును ప్రభువా, ఈ దినాల్లో రకరకాల వ్యసనాలకు లోనై రకరకాల అలవాట్లు, ఏ పని చేయాలో దిక్కుతోచిన పరిస్థితిలో నేటి మానవుడు ఉంటున్నాడు. రేపేం సంభవించుతో తెలియని స్థితిలో ఏదో విర్రవీగుతున్నాడు. ధనము శాశ్వతం కాదు, ఆయన కిరీటము తరతరములు ఉండునా అని మీరు చెప్తున్నారు. ఉన్నవన్నీ కూడా ఊడిపోతాయి. మేము తగినటువంటి విధానంలో మా కుటుంబానికి కావాల్సిన సమృద్ధిని మీరు మాకు దయచేసి దేవుడు మీ పాదాలు పట్టుకొని మేము ఏది చేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి తెలుసుకొని ముందుకెళ్ళాలని సహాయం చేయండి. మీ గొప్ప కృపను కోరుతున్నాను. ఓ దయగల తండ్రి, మీరే సహాయం చేయండి. మా కొరకు ప్రార్థించండి అని కోరిన బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి సౌ అజయ్ కొరకై పరిపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఈ విధంగా పాల్ మార్మన్స్ కొరకై, చెల్లి షారా తన కుటుంబం యొక్క అవసరాలు తీర్చబట్టు కొరకై, సహోదరి సుజాత తన ఫ్యూచర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లి ద్రాక్షవల్లి తన స్నేహితులు మరి ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు, సహాయం చేయండి. పారిజాతం అంటే కుమార్తె హెప్సిబా కొరకు ప్రార్థన చేస్తున్నాను. మరి హెల్త్ నాయన ప్రభా దాంట్లో ఎగ్జామ్ ఉంది ఈరోజు, మరి జ్ఞాపకం చేసుకొని కాపాడండి. ఈ విధంగా మా ప్రియ బిడ్డలందరి కొరకై మీ సన్నిధిలో వేడుకుంటూ అవసరాల లెక్కలు తీర్చి మీరే మహింప. చంగలరాయుడు తన కుటుంబ కొరకు ప్రార్థన చేస్తున్నా, దీవించండి. గతంలో ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియులందరినీ దీవించి మీరే మహింపొందమని నా తండ్రి మీరే కనికరించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.